లేవు కానీ మేనేజ్ సార్ ఇచ్చేది.
నమస్తే, నా పేరు వివేక్. నేను ఆంధ్ర విద్యార్థి సంఘం తణుకు టౌన్ వైస్ ప్రెసిడెంట్ని. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ప్రభుత్వం ప్రకటించిన సెలవులు 22/9/2025. కానీ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే భాష్యం బ్లూమ్ స్కూల్ ఇది. చిన్నపిల్లల నుంచి కూడా 7th class వరకు ఒక ఖైదీల్ని కట్టడి చేసినట్టు ఒక రూమ్లో కట్టడి చేసి ఇక్కడ ఎగ్జామ్ షెడ్యూల్ అనేది రన్ అవుతుంది. ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సార్ అదేంటి సార్, మనకి గవర్నమెంట్ ఇచ్చిన డిక్లేర్ ప్రకారం 22 నుంచి కదా సార్ సెలవులు అంటే, నా ఇష్టం అమ్మా, నేను ఇలాగే ఎగ్జామ్ కండక్ట్ చేస్తే నేను పంపుతాను, లేకపోతే నేను పంపను అన్నట్టుగా రెడ్డి సార్ మాట్లాడడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా భాష్యం అనేది ఒక చాలా చిరాగ్గా ఒక అన్ని స్కూళ్ళకి మర్యాద ఇచ్చి మాట్లాడతారు. మన భాష్యం ఒకటే అన్నిటికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది. చెప్పిన మాట చేయట్లేదు. ప్రభుత్వం అంటే లెక్కలేదు దానికి. వాళ్ళు ఎవరితో మాట్లాడినా నేను మాట్లాడుకుంటాను, నేను చేసుకుంటాను అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. అన్ని యూనియన్లు కలిసి వచ్చినా సరే నేను ఎలాగే ఉంటాను, నేను ఎలాగే దింపను పిల్లల్ని, ఎగ్జామ్ అయిన తర్వాత కింద దింపుతాను అని చాలా రివర్స్గా మాట్లాడడం జరిగింది. మేము అందరం స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యింది ఏంటంటే అన్ని యూనియన్లు కలిపి ఈసారి ఏ చిన్న ఇదైనా సరే అన్ని యూనియన్లు కలిపి పోరాటం చేస్తామండి. ఎందుకంటే మళ్ళీ విడివిడిగా వెళ్తుంటే అపోస్మా యూనియన్లు అలాగే అలాగా అని చెప్పి మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తామని జీవో దగ్గర తెచ్చుకున్నాం, అవని కేసులని అవని ఇవని అన్నీ చాలా మాకు వ్యతిరేకంగానే నడుపుతున్నారు. సో మేము ఏం చేస్తామంటే ప్రతి ఒక్క యూనియన్, తణుకులో ఉన్న యూనియన్లు మాతో పాటు చేసే ఆ యూనియన్లు అన్నింటిని కూడా ఐకమత్యంగా పోరాడతాం. మేము ఇప్పుడు అన్ని యూనియన్లో కలిపి మేము ప్రతి ఒక్క పోరాటం చేస్తామని ఈ సభ ముఖ్యంగా.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము వీళ్ళని అడిగిన తర్వాత సార్ దీనికి ఏదైతే హెడ్ ఉన్నారో ఆయనకి ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత ఆయన ఏమంటారంటే, మాకు మధ్యాహ్నం నుంచి ఎగ్జామ్ ఉంది, మేము ఎగ్జామ్ పెట్టిన తర్వాత పిల్లల్ని పంపిస్తాము అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించింది అట్లా ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డిఈఓ గారు ఫోన్ చేసి ఆయన చెప్పినా సరే ఆయన మేము ఎగ్జామ్ పెట్టిన తర్వాత పంపిస్తామన్న మాటలు ఆయన దగ్గర నుంచి వచ్చాయి. సో ఇక్కడ వీళ్ళు ఏదైతే ఉందో అపుస్మా యూనియన్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్కూల్కి పర్మిషన్లు ఇవ్వడం, ఇదంతా వాళ్ళ చిన్న ఏవైతే స్కూల్స్ ఉన్నాయో వాళ్ళందరి దగ్గర నుంచి వచ్చే మాటలు కూడా అవే ఉన్నాయి. మా అపుస్మా లీడర్స్ మాకు పర్మిషన్ ఇచ్చారు. సో మేము స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయాం మేమైతే. ఎందుకంటే వీళ్ళు ఏ ఒక్క స్కూల్ పెట్టినా ఎక్కడి నుంచి అయినా సరే వచ్చేది ఒకటే మాట, మాకు గవర్నమెంట్ వేరు మేము వేరు అన్న విధానంలో వీళ్ళు మాట్లాడుతున్నారు. సో మీరు ఎవ్వరు వచ్చినా ఏం చేయలేరు మమ్మల్ని, మాకు ఒక జీవో వచ్చింది, సో మీరు మా దగ్గర రావడానికి వీల్లేదు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. సో మా విద్యార్థి సంఘాలన్నీ కలిసి వచ్చాయి ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని ఎవరు ఏం చేయలేని విధానంలో మేము వచ్చాము. ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని రానివద్దని చెప్పేసి లోపల వీళ్ళు విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో లోపల వీరు చేసే పనులు బయటికి రావద్దని చెప్పేసి మమ్మల్ని రావద్దని జీవో తీసుకొచ్చారు. ఈరోజు వేరే వేరే యూనియన్ వచ్చింది, ఒక యూనియన్ వచ్చింది.
ఈరోజు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి జీవో తీసుకొచ్చారు. అదే గవర్నమెంట్ ఈరోజు హాలిడేస్ అని చెప్పి ప్రకటించింది. సో వీళ్ళు కాలేజీలు, స్కూల్స్ పెట్టిన తర్వాత గవర్నమెంట్ ఏం చేస్తుంది? వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా సరే ఇదే తంతు మళ్ళీ మళ్ళీ కొనసాగుతూనే ఉంది. ఈసారి ఇట్లా జరిగింది అంటే ఖచ్చితంగా మేము ఎవరైతే వీళ్ళకి పై ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి మాకు సమాధానం చెప్పేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు సమాధానం చెప్పి తీరాలి. మళ్ళీ ఈ యొక్క విధానం మళ్ళీ కొనసాగింది అంటే మేము పెద్ద ఎత్తున నిరసనకు దిగుతాం.